Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. నిజామాబాద్ పట్టణంలోని పురాతన నగరేశ్వర ఆలయానికి అధ్యక్షునిగా చెన్న వివేకానంద గుప్తా బాధ్యతలు చేపట్టారు. ఆలయ ప్రత్యేక కథలను వివరించిన ఆయన పైన గుడితో పాటు పాతాళంలోని స్వయంభూ లింగాన్ని చూపించారు. ప్రతి శివరాత్రికి నీటి బుడగలు ఉద్భవించడం పరమశివుని మహిమ అని తెలిపారు. నూతన కార్యవర్గ సభ్యులు పదవులు స్వీకరించారు.
మరి మీరు ఎలా చేద్దాం, డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటారు, ఏంది మీరు ఒకసారి ఆవాజ్ ఛానల్కి తెలిపితే మేము తెలుస్తాం.
అంటే ఈ ప్రత్యేక ఇంటర్వ్యూ కోసం సుదూర ప్రాంతం నుంచి విచ్చేసిన ఆవాజ్ ఛానల్ వారికి హృదయపూర్వక కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ, నిన్నటి రోజే చెన్న వివేకానంద అనేది శ్రీ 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 నగరేశ్వర దేవాలయ కమిటీ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించడం జరిగింది. అంటే దీన్ని కొంచెం ఇన్నోవేటివ్గా వినూత్నమైన కార్యక్రమాలతోని కొత్త కొత్త ప్రోగ్రామ్స్ని ముందుకు తీసుకెళ్దామని, భక్తుల్ని విశేషంగా ఆకట్టుకునే విధంగా పలు రకాల కార్యక్రమాలు చేపడదామని అనుకుంటున్నాం.
నాది చూడు మన
ఎలాగంటే ఇంతవరకు మనకు ఇక్కడ మాస శివరాత్రి అనే ప్రోగ్రాము ఇక్కడ లేదు. అంటే కొత్తగా మాస శివరాత్రి కార్యక్రమాన్ని కూడా ప్రారంభిద్దామని, అంటే మా మొదటి ప్రణాళికలో భాగంగా ఆ కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని అనుకున్నాము. సో దాని ద్వారా భక్తుల తాకిడి మనకు కొంచెం పెరగాలి, కొంచెం భక్తులు కూడా ఎక్కువ రావాలి అనే ఉద్దేశము భక్తులందరూ కూడా.
రిఫ్లెక్షన్ వస్తుంది.
ఎందుకోసం అంటే ఇది నిజామాబాద్ పట్టణంలో నగరేశ్వరుడు ఉండాలి అంటే 102 గోత్రాలు ఉండాలి వైశ్యాసులు. కాబట్టి ఇది వెలిసిన ఏకైక దేవాలయం ఇక్కడ. దీనికి ఇక స్థల పురాణం గురించి చెప్పాలంటే, అంటే మాకు తెలిసి ఇప్పుడు నాకు 63 సంవత్సరాలు, మా తాతల కాలం నుంచి కూడా మేము చూస్తూనే ఉన్నాం, ఇదే గలిలో ఉంటాం మేము. అంటే సుమారు 300-350 సంవత్సరాల పైనుంచి కూడా అక్కడ అది పుట్టులింగము అని అంటారు, స్వయంభూలింగం అని చెప్పేసి. అంటే ఒకప్పుడు ఇది ఈ గుడి ఇంత పెద్దగా
శ్రీరామ్, జై వాసవి మాత, జై నగరేశ్వర్ భగవాన్. నేను శ్రీ శ్రీ నగరేశ్వర్ దేవాలయ ప్రధాన కార్యదర్శిని. గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ సేవ చేస్తున్నా. మరి ఈ సంవత్సరం కూడా ఈ 25, 27 వరకు నాకు ప్రధాన కార్యదర్శిగా మేము ఏకాగ్రీవంగా ఎన్నికైనాం అన్నమాట. అయితే ఇక్కడ శివరాత్రి శ్రావణ మాసం చాలా ఘనంగా జరుగుతున్నట్టు. మన ఈ వైశ్య కులంలో 102 గోత్రాలది ఇక్కడ మన నిజామాబాద్లోనే ఉంది ఈ గుడి. కాబట్టి ఇక్కడ చాలా వైశ్యాస్ వస్తారు. మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుంటారు. మళ్ళీ శివరాత్రి స్పెషల్ ఏముంటుందంటే ఇక్కడ సంతధార అభిషేకం ఉంటుంది. వన్ డే బిఫోర్ శివరాత్రి కన్నా ముందు సంతధార అంటే రాత్రి 10, 11 గంటలకు అభిషేకం చాలా అవుతుంది అన్న.
అంటే సంతదారు.
కంటిన్యూగా గుడి బంద్ కాదు ఇక కంటిన్యూగా శివరాత్రి మళ్ళీ రాత్రి 24 గంటలు అభిషేకం
24 గంటలు.
సంతతధారాభిషేకం.
సంతతధార అభిషేకం స్టార్ట్ నుంచి మళ్ళీ సెకండ్ డే నిశి పూజ దాకా అభిషేకాలు నడుస్తూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ సాయంత్రం పల్లకి ఉంటుంది. గుడి నుంచి ఉత్సవ విగ్రహాలు తీసుకొచ్చి పక్క వైశ్యభవన్లో పెట్టేసి అక్కడ నుంచి ఊరేగింపుగా ఇట్లా చక్రం గుడి, పెద్దరామ మందిర్, ఇదిగో అట్లా గురుద్వారా నుంచి వచ్చి ఇటు పోతింగ నుంచి గుడికి తీసుకొచ్చిన తర్వాత మూడు సుట్లు ఇక్కడ గుడిలో పల్లకిని దింపుతారు. మళ్ళీ తద్వారా ఎక్కడ ఉత్సవ విగ్రహాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిందో అక్కడ విరాజనం చేసేసి తర్వాత నిశి పూజ చాలు అవుతుంది. మళ్ళీ ఈ పురాతనమైన స్వయంభుగా వెలిసిన లింగం అన్న చాలామందికి తెలియదు. పైన శివాలయం ఉందనుకుంటారు, కింద పక్క వెనకకించి మళ్ళీ మెట్లుంటాయి, కింద శివాలయం ఉంది, ప్లస్ విష్ణుమూర్తి ఉన్నది, స్వయంభుగా వెలిసిన విష్ణుమూర్తి.
ఇటు చూడు మేడం,
నేను ఈడ పనిచేస్తున్న 6 ఇయర్స్ అవుతుంది.
ఇటు చూడు మేడం.
ఇది పాత గుడి. దాదాపు మా తాతల నాటిది ఇది. అయితే ఇది మా లక్ష్మీకాంత్ ఖానాపూర్కర్ గారు నాకు చెప్పిర్రు, ఇదంతా వాటర్ ఫాల్ ఉండే. గురుద్వారా నగరేశం గుడి నుంచి గురుద్వారా వరకు మొత్తం వాటరే ఉండే. ఇక్కడ 155 గుళ్ళు ఉండే, అది కూల్చేసి కూల్చేసి ఇది చేసిర్రు. ఆ తర్వాత ఇది స్వయంభూ. ఇది కూడా ఎట్లా కట్టిర్రంటే ఈ లింగాన్ని కూడా తొలగించాలని చూసిర్రు, కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఈడ మహేష్ అని ఉన్నాడు, ఈడ మహేష్ బిల్డింగ్ అని ఉన్నది. అయినా నాన్న కళ్ళలో వచ్చి చెప్పిండు, ఇది తీయకూడదు, ఇది తీస్తే ఇది వైశ్యుల వంశం ఖతం అయిపోతుందని చెప్పిండు. ఆ తర్వాత లక్ష్మీకాంత్ ఖానాపూర్ గారు చెప్పిండ్రు, ఇట్లా కాదు, మీరు ఇట్లా పూజలు చేస్తూ ఉండుర్రి, ఇది చేస్తూ ఉండుర్రి. అప్పటి నుంచి స్టార్ట్ అయింది ఈ పూజలు. ఇవన్నీ చరిత్రలో నిలిపి చేస్తున్నది. ఇప్పుడు కూడా అందులో నుంచి కొన్ని బబుల్స్ అనేది, వాటర్ బబుల్స్ అనేది వెళ్తూ ఉంటాయి. ఎవరు గమనించలేదు, గమనిస్తే ఈజీగా అర్థమైపోతుంది.